ఎందుకు దుంపుతున్నావు ఇప్పుడు ఇవి?
ఇట్లా మనం ఈ తలకాయలు ఇవన్నీ మంచిగా వచ్చినాయి కదా గ్రోతింగ్.
హ్మ్.
ఈ తుంపితే కనుక మళ్ళీ ఎప్పుడైనా ఎండ పెరిగినా ఏదైనా అయినా కూడా వేరే దగ్గర పెట్టామనుకో మంచిగా మొక్కలు వస్తాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
అప్పుడు ఒక దగ్గర పోయినా ఇంకో దగ్గర ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఈ పీకి మళ్ళీ వేరే దగ్గర ప్లాన్ చేస్తావా?
ఇవన్నీ ఇంపార్టెంట్. వేరే దగ్గర పెడతాను.
ఓకే.
ఇట్లానే మనం అది కూడా పెట్టుకోవచ్చు. అక్కడ చూడు దవనం ఉంది చూడు, ఆ దవనం దగ్గర కూడా, ఆ దవనం కూడా మొత్తం ఎండిపోతుంది ఎండలకి.
దవనం ఎండిపోతుందిగా.
ఇదిగో నిన్న ఎండిపోతే ఒక కొమ్మ అంతా ఇరిచేసాను మొత్తం అంతా. అట్లా 2 డేస్లో మొత్తం ఎండిపోయింది. మరి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇది కూడా కింద నుంచి ఎండిపోతుంది కానీ చిగుర్లు వస్తున్నాయి.
హ్మ్.
ఇది కూడా తలకాయలు మెల్లిగా 2-3 తీసేసి ఇట్లా కొమ్మలు తుంపేసుకొని మనం వేరే దగ్గర పెట్టుకోవచ్చు.
హుహు. హ్మ్.
పెట్టుకుంటే వేర్లు వచ్చి మళ్ళీ కొత్తగా మొక్క రావడానికి అవకాశం ఉంటుంది అనమాట.
స్మెల్ భలే వస్తుంది.
దాన్నేమో దవనం అంటారు.
ఓకే.
ఇదేమో ఇది మరువము, ఇదేమో మరువము.
మర్మం.
అక్కడ ఇంకో దగ్గర మాసుపత్రి ఉంది. ఇంతకుముందు చిన్నప్పుడు మొక్కల్లో కట్టుకునేవాళ్ళం అనమాట. ఇవన్నీ పువ్వుల్లో కట్టుకునేవి, దవనము, మాసుపత్రి. ఇది మాసుపత్రి అనమాట. ఇది కూడా కొమ్మలు బతుకుద్ది.
హుహు.
ఇప్పుడు ఎండలు పోయినాయి కాబట్టి మొత్తం అంతా ఇప్పుడు కొంచెం చిగురు వస్తుంది.
ఇది కూడా స్మెల్ వస్తదా?
ఇది కూడా స్మెల్ వస్తుంది. పువ్వుల్లో కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
హుహు.
ఇది కూడా మనం కొమ్మల ద్వారా మొక్కలు పెట్టుకోవచ్చు. కొమ్మలు ఇరగొట్టి పెట్టామనుకో.
హుహు. ఎండ.